నెల్లూరులో ఓటర్ల వెరిఫికేషన్ నిష్పక్షపాతంగా జరగాలని మాజీ మంత్రి పొంగూరు నారాయణ అన్నారు. ఆయన బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ ఎలక్షన్ కమిషన్ ఆదేశాల ప్రకారం పనిచేయాలని, నాయకులు చెప్పినట్టు బిఎల్ఓలు నడుచుకుంటే కోర్టులనైనా ఆశ్రయిస్తామని, అధికారులు ఇబ్బంది పడవలసి వస్తుందని ఆయన హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో పొంగూరు సింధు, టీడీపీ కార్యకర్తలు, నాయకులు పాల్గొన్నారు.
ఓటర్ వెరిఫికేషన్ని ఎలక్షన్ కమిషన్ చాలా చాలా రిజిడ్గా చేయిస్తుంది. ఇక్కడ లోకల్గా అధికారులు, కలెక్టర్ కావచ్చు, కమిషనర్ కావచ్చు, వారి కింద అధికారులు కూడా నెల్లూరులో చాలా రిగరస్గా ఫాలోఅప్ చేశారని నిన్న. అయితే వాళ్ళ కిందన్న బిఎల్ఓలు బిఎల్ఓలు అందరూ అంటం లేదు, కొంతమంది బిఎల్ఓలు రాజకీయ నాయకుల యొక్క ఫోర్స్ అంటారా, ప్రలోభాలు అంటారా, లేదంటే వాళ్ళ డిక్టేషన్ అంటారా, దానికి లోబడి డిలీషన్స్ సరిగా చేయలా, అడిషన్స్ సరిగా చేయలా, పర్టికులర్గా షిఫ్టింగ్ చేయలా. అంటే ఒక వ్యక్తి ఒక ఇంట్లో ఉన్నారు, ఆయన బెంగళూరు పోయి ఐటీలో జాయిన్ అయ్యాడు, బెంగళూరులో ఒక ఇంట్లో ఉంటున్నాడు, ఆయన ఐటీలో జీతం అక్కడ తీసుకుంటున్నాడు, నేను వచ్చి ఇక్కడ ఓటేస్తాను అంటున్నాడు. అది చెల్లుతుందా చెల్లదా? అది చెల్లదు. ఇక్కడ ఓటేయకూడదు, అతను అక్కడే ఉండాలి. ఎక్కడైతే నివాసం ఉందో అదే వాళ్ళు ఓటేసేది. మన సాక్షి పేపర్లో హాఫ్ పేజీలో రాశారు. హాఫ్ పేజీలో ఏమని రాశారు? పవన్ కళ్యాణ్కి విజయవాడలో ఎలా ఓటేసారు, ఓటు పెట్టారు, ఆయన ఆఫీసులో ఎన్రోల్ చేశారంట, దాని మీద క్వశ్చన్ చేశారు. దాని మీద వాళ్ళు ఏం చెప్పారు? ఎక్కడైతే రాత్రులు నిద్రపోతారో అది వాళ్ళ నివాస స్థలం, అక్కడే ఓటు ఎంటర్ చేయాలన్నారు. అలా అనుకున్నప్పుడు ఒక రెండు సంవత్సరాల క్రితం ఇక్కడ ఉన్నారు ఒక దగ్గర, ఇక్కడ నుంచి చెన్నైయో బెంగళూరు పోయారు, అక్కడ ఐటీయో ఇంకో ఉద్యోగం చేసుకుంటున్నారు. వాళ్ళు మేము తిరిగి వచ్చి ఓటేస్తామంటే ఎలా వాళ్ళని ఎన్రోల్ చేస్తారు? ఇవాళ యాక్చువల్గా మున్సిపల్ ఆఫీస్లో మీటింగ్ జరిగింది. అధికారులు నేను అది అడిగాను, మీరు నాకు డిఫైన్ చేయండి, నాకు చెప్పండి, మాకు రాజకీయ నాయకులకు చెప్పండి, నా పార్టీకి అన్ని పార్టీలు చెప్పండి, ఒక వ్యక్తి ఓటు ఒక దగ్గర వేయాలా ఎన్రోల్మెంట్ అంటే ఏం చేయాలా, ఎలక్షన్ కమిషన్ ఏమి ఇచ్చింది, ఎలా డిఫైన్ చేసింది అని ఇవాళ నేను చెప్పడం జరిగింది. నేను చాలా క్లియర్గా లిస్టు కూడా ఇచ్చా. ఐదవ డివిజన్లో ఒక ఇరవై ఐదు మంది లిస్ట్ ఇచ్చాను. వీళ్ళందరూ ఇక్కడ లేరు, వీళ్ళు బయట ఉండారు, బయట ఉద్యోగం చేస్తున్నారు, ఉద్యోగం చేసేదానికి అక్కడ ప్రూఫ్ ఉంది, జీతం తీసుకుంటున్నారు, అక్కడ ఇళ్లలో కూడా ఉంటున్నారు, ఇక్కడ ఒకప్పుడు రెంట్ కడుతున్నారు, ఇప్పుడు వాళ్ళు రెంట్ కట్టాలా, వాళ్ళ బదులు వేరే వాళ్ళు వచ్చి వాళ్ళు రెంట్ కడుతున్నారు.
ఏ ఇంటిలో అయితే ఏ ఇంటి నెంబర్తో అయితే వాళ్ళకి ఓటుని బిఎల్ఓలు యాక్సెప్ట్ చేస్తున్నారో అక్కడ ఒకప్పుడు రెంట్ కట్టారు, ఇప్పుడు వేరే వ్యక్తులు వచ్చి ఆ ఇంట్లో రెంట్ కడుతున్నారు. అట్లాంటప్పుడు వాళ్ళకి ఓటు ఎలా నిర్ధారిస్తారు ఇక్కడని ఇవాళ అడగటం జరిగింది. దీని మీద చాలా క్లియర్గా చెప్పాను. మీరు నిష్పక్షపాతంగా ఏ పార్టీ అన్ని పార్టీలు ఒకటిగానే చూసి నిష్పక్షపాతంగా చేయండి, లేదంటే మేము కోర్టులను ఆశ్రయించాల్సి వస్తుంది. ఖచ్చితంగా నేను అధికారులకి బిఎల్ఓలకు అందరికీ చెప్తున్నాను, మీరు నిష్పక్షపాతంగా అన్ని పార్టీలకు సమానంగా చేయండి, ఎవరికి ఫేవర్ చేయొద్దు. ఎలక్షన్ కమిషన్ ఇచ్చిన ఆర్డర్స్ ప్రకారం చేయండి. అలా కాకుండా నాయకులు చెప్పినట్టు మీరు చేస్తే ఖచ్చితంగా మేము కోర్టుని ఆశ్రయిస్తాం, మాకు న్యాయం జరుగుతుంది అని మరొకసారి అధికారులందరినీ రిక్వెస్ట్ చేసి చెప్తున్నాను.